సింధూర ఒంటరిగా కూర్చొని చాలా బాధపడుతూ వాళ్ళ అత్తమ్మ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. అలా సింధూర ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటే ఇంతలో అక్కడికి చంటి వచ్చి, అమ్మాయి గారు, ఏంటి అమ్మాయి గారు, మీరు పొద్దున్న నుండి ఏమీ తినలేదు అమ్మాయి గారు, అలా తినకుండా ఉంటే చాలా నీరసం వస్తుంది, రండి అమ్మాయి గారు కొంచెం తిందురు కానీ అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న సింధూర అయితే, లేదు లేదు చంటి, ఎందుకంటే నేను అత్తయ్య గురించి ఆలోచిస్తున్నాను. అక్కడ అత్తమ్మ ఎలా ఉందో ఏంటో, అత్తమ్మ కనీసం భోజనమైనా తిన్నదో లేదో, ఎక్కడికి వెళ్ళిందో ఏంటో, అసలు ఏమీ అర్థం కావటం లేదు అని చెప్పి సింధూర వాళ్ళ అత్తమ్మ చంచలమ్మ గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న చంటి అయితే సింధూర పక్కనే కూర్చొని సింధూరకి ధైర్యాన్ని ఇస్తూ, అత్తమ్మకు ఏమీ కాదు, చంచలమ్మ గారు బాగానే ఉంటారు, నువ్వేం బాధపడకు సింధూరమ్మాయి గారు. మీరు బాధపడితే నేను చూస్తూ తట్టుకోలేను. పైగా ఉదయం నుండి మీరేమీ తినలేదు, ఇంకా నీరసం వస్తుంది మీకు. దయచేసి నా మాట విని కొంచెం భోజనం చేయండి అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చంచలమ్మ అయితే ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరు సుఖం, సంతోషం, ఆనందం కోరుకునే నేను వాళ్ళిద్దరినే విడదీయాల్సి వస్తుందా? ఏంటి నాకు ఈ శిక్ష? పరమశివుడు నాకు ఇలాంటి శిక్ష వేశాడేంటి? వాళ్ళిద్దరిని నేను విడదీయాలా? నా చేతులతో నేను స్వయంగా వాళ్ళిద్దరిని విడదీసి వాళ్ళని వేరువేరుగా ఉంచాలా? పరమేశ్వర, ఏంటి నాకు ఈ శిక్ష? ఇలాంటి శిక్ష వేస్తావని నేను ఎప్పుడూ కూడా ఊహించలేదు, కల్లో కూడా అనుకోలేదు అంటూ సింధూర అలాగే చంటి గురించి చంచలమ్మ ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సింధూర మాత్రం వాళ్ళ అత్తమ్మ గురించి ఆలోచిస్తూ భోజనం కూడా తినకుండా తనైతే వాళ్ళ అత్తమ్మ కోసం అక్కడే అలా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇక చంచలమ్మ అనుకున్నట్లుగానే వాళ్ళిద్దరిని విడదీయగలదా? Please subscribe our channel.